Hello friends, welcome to my channel CID 000. ఇవాళ మరి మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఇది ఎవరిని కూడా కించపరిచేటట్టు కాదండి, సమాజ హితం కోసం నాకు తోచింది నేను చెప్దాం అనుకుంటున్నాను. సో మీ కామెంట్స్ రూపంలో నన్ను తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సరే మరి వీడియోలోకి వెళ్దాం రండి. సో రాను రాను సంస్కృతి కొద్ది కొద్దిగా మారుతూ ఉంది. So pre wedding shoot లిమిట్స్లో చేస్తే ఒకటి, సో లిమిట్ దాటి క్రాస్ చేసినప్పుడు దానివల్ల ఎన్నో బ్యాడ్ అనర్థాలు జరుగుతున్నాయి. అది ఎంత భయంకరంగా ఉంటున్నాయో నేను చెప్తాను. సో పిల్లలు బాగా చదువుకుంటున్నారు, వాళ్ళ మాట పేరెంట్స్ కాదనలేకపోతున్నారు, వాళ్ళు అసలు చెప్పని కూడా చెప్పట్లేదు ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంది అని చెప్పి. సో ఒక్కొక్క వీడియోకి కొన్ని లక్షలు పెట్టి ప్రీ వెడ్డింగ్ షూట్ ఎక్కడెక్కడో స్పాట్లో తీసుకుంటున్నారు. అది కొంత లిమిట్ వరకు తీసుకుంటే బాగుంటుంది. లిమిట్ అనేది మీరు క్రాస్ చేస్తే సాంప్రదాయబద్ధంగా మీరు పెళ్లి చేస్తూ పెళ్లి మధ్యలో ఇలాంటి సీన్లు స్క్రోల్ చేస్తూ ఉంటే ఆ సాంప్రదాయానికి విలువ ఏముంటుంది? పెళ్ళికి ముందే ఇవన్నీ చూపిస్తూ ఉంటే ఇంకా ఆ తెరకి విలువ ఏముందండి? మధ్యలో పెట్టి అడ్డు తెరక విలువ ఏముంది? ఒక్క నిమిషం ఆలోచించండి. అది ఎంత అంటే పెళ్లి కూతురు సిగ్గుపడుతూ ఉండాలి, అలాగే పెళ్లి కొడుకు కూడా ముసిముసి నవ్వులతోటి సిగ్గుపడుతూ ఉంటే ఆ పెళ్ళి అందంగా ఉంటుంది. ఇలా ప్రీ వెడ్డింగ్ షూట్లని బరితెగింపుగా చేపిస్తూ పేరెంట్సే పంపిస్తూ అందరు చేయించుకుంటున్నారు, మనం చేయించుకుందాం, డ్యూయట్ పాటలు పాడించుకుంటూ ఒక లెవెల్ క్రాస్ చేసి వెళ్ళి కొంతమంది చాలా ఘోరంగా చేస్తున్నారు. అంటే లిమిట్స్లో చేస్తే అది వేరు, లిమిట్స్ క్రాస్ చేసినప్పుడు ఇంకా పెళ్ళికి ఇంకా పెళ్ళి సాంప్రదాయబద్ధంగా అందరినీ పిలిచి అడ్డు తిరగట్టి పెళ్లి చేసి ఇవన్నీ చేస్తూ పక్క సీన్లు వేసుకుంటూ ఉంటే ఏమన్నా బాగుంటుందా అండి? మీరు చెప్పండి. అదొకటి. తర్వాత ఇందులో అనర్థాలు ఏంటి అంటే కనుక, ఇప్పుడు చాలా పెళ్ళిళ్ళల్లో వెనక 1,00,000 పెళ్ళిళ్ళల్లో ఒక్క పెళ్ళి చెడిపోయేది, అంటే గొడవలు వచ్చి విడిపోవటమో లేదంటే డైవర్స్ అవ్వటమో అలా. కానీ ఇప్పుడు 100 పెళ్ళిళ్ళల్లోనే 10 పెళ్ళిళ్ళు చెడిపోతున్నాయి. కీడెంచి మేలెంచు అంటారు పెద్దలు. అలాగే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేయటం వల్ల డైవర్స్ కేసులకి వెళ్ళిన జంటలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ప్రీ వెడ్డింగ్ షూట్ అన్నీ కూడా FB, Insta ఇలా వాళ్ళ సోషల్ మీడియా మొత్తం పెట్టుకుంటున్నారు. ఎప్పుడైతే వీళ్ళకి గొడవ వస్తుందో అప్పుడు వాళ్ళు తీయమంటే తీయమని చెప్తున్నారు. వద్దు మనం విడిపోదాం అనుకున్నప్పుడు వాళ్ళని చాలా ప్రాధేయపడాల్సి వస్తుంది. ఈవెన్ కొన్నిసార్లు అమ్మాయిలు తీయట్లేదు, కొన్నిసార్లు అబ్బాయిలు తీయట్లేదు. ఆ మొండితనంతో మేము తీయము అనేసరికి వాళ్ళకి పెళ్ళి కాక మళ్ళీ ఇవన్నీ ఎక్కడ కనిపిస్తాయో అని భయభ్రాంతులకు గురవుతున్నారు. అంటే అవి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అంటే ఎప్పుడైనా కానీ ఆ లెవెల్ క్రాస్ చేసి చేయటం వల్ల అది అనర్థమే కానీ ఉపయోగం అయితే కానే కాదు. అలాగే ఇప్పుడు ఒక చిన్న విషయం ఇంకొకటి ఏంటి అంటే పెళ్లి ముహూర్తం. పెళ్లి ముహూర్తం అనేది అందరూ పెళ్ళికి వచ్చి కూర్చొని, వెనక పెళ్ళిళ్ళల్లో ఏంటి 11 అయినా 12 అయినా అందరూ వచ్చి కూర్చొని పెళ్ళయ్యేదాకా చూసి అక్షింతలు వేసి వెళ్ళేవారు. అప్పుడు ఏ అమ్మో అందులో ఏ అయ్యో మంచి మనసుతోటి మీ ఇద్దరు కలకాలం సుఖంగా జీవించండి అని దీవించేవాళ్ళు. ఆ దీవెనలు ఫలించేవి. కానీ ఇప్పుడు ముహూర్తాలు సెట్ చేయటంలో కొంచెం 2-3 ముహూర్తాలు చూసుకోవాలి ఖచ్చితంగా. ఎప్పుడైనా అందరూ పెళ్ళి అయిన తర్వాత అక్షంతలు వేసే ముహూర్తాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే మంచిది. అలా కాని పక్షంలో చాలామంది ఏం చేస్తున్నారు, పెళ్ళికి ముందే రిసెప్షన్ అని పెట్టేస్తున్నారు. ఒక 1000 మందిని పిలుచుకుంటే 1000 మందిలో 50 మంది తప్ప మిగతా మొత్తము అక్షంతలు వేసి వెళ్ళిపోతున్నారు. అయితే ఎంగేజ్మెంట్కి త్వరలో పెళ్లి చేసుకోండి, శుభమస్తు అని దీవిస్తారు. మరి పెళ్ళికి ముందు ఏమని దీవించాలి వాళ్ళు? మీరు చెప్పండి. అక్షంతలు వేస్తూ ఏమని దీవిస్తారు? మనం పిలిచింది ఎందుకు? ఇన్ని లక్షలు పెట్టి డెకరేషన్ చేసి ఇంతమంది జంటలు జంటలుగా మనం ఎందుకు పిలిచాము అంటే వాళ్ళ దీవెనలు పొందటానికి. వాళ్ళ మంచి ఒక్కళ్ళన్నా మంచి కోరితే వచ్చిన వాళ్ళలో ఆ పిల్లల మీద ఆ దీవెన ఫలిస్తుంది, వాళ్ళు ఆనందంగా ఉంటారు అని చెప్పి కలకాలం సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో వర్ధిల్లాలి అని వారి దీవెనలు పొందటానికే కదా వాళ్ళందరినీ మనం పిలిచేది. అలాంటప్పుడు ఇలా ముహూర్తం పెట్టుకు వచ్చిందనుకోండి, మ్యాక్సిమం అందరూ ఉండేటట్టే ముహూర్తాన్ని సెలెక్ట్ చేసుకొని పెళ్ళి అయిన తర్వాత అక్షంతలు పడేటట్టు చూసుకుంటే మీ పిల్లలకి వారి మంచి దీవెనలు లభిస్తాయని నా ఉద్దేశం అండి. అలా చేసిన వల్ల నేను తప్పు పట్టట్లేదు. అయ్యో మిస్ అవుతున్నారు కదా, అసలు మనం పెట్టిన సాంప్రదాయం, పెట్టిన ఇన్ని వేల మందిని పిలిచిన ఫలితం కోల్పోతున్నారు అని చిన్న బాధ అంతే అండి. సరే, మరి ఈ రెండు కూడా పెద్దవాళ్ళు పిల్లలకి చెప్పాలండి. సో ఏంటంటే ఇలాంటిది మన ఆచారంలో లేనిది సపోజ్ కొన్ని కొన్ని యాడ్ చేయొచ్చండి, ఎప్పుడు ఒకేలాగా ఉండదు, కాలానికి తగ్గట్టు మనం మారుతుండాలి. కానీ ఇలాంటివి చేస్తున్నప్పుడు కొంచెం కట్ చేయాల్సిన అవసరం ఉంది.